సనాతన ధర్మ పరిరక్షణే లక్ష్యంగా నిరంతరం పరిశ్రమిస్తున్న సాధు పుంగవులు శ్రీ ముక్కామల శ్రీధర్ స్వామీజీ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు గ్రామంలో శ్రీ వనమా భాస్కర్రావు, శ్రీమతి అన్నపూర్ణాదేవి దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో జన్మించిన ఆయన చిన్నతనం నుంచి సకల కళలలోనూ ప్రావీణ్యాన్ని ప్రదర్శించి ఆధ్యాత్మిక చింతనాశక్తిని పెంచుకున్నారు. అనంతరం లౌకిక విద్యను అభ్యసిస్తున్న సమయంలో ఆయన పద్దెనిమిదవ ఏట స్వప్న సాక్షాత్కార ఫలంగా శ్రీ బాలనాగ త్రిపుర సుందరి అమ్మవారు మూడు అడుగుల కృష్ణశిలా విగ్రహ రూపంలో లభించడమే కాకుండా తానే గురుత్వం వహించి స్వామీజీ వారిని తన ప్రియ శిష్యునిగా స్వీకరించి సకల శాస్త్రాలను బోధించి సకల శాస్త్ర పారంగతునిగా తీర్చిదిద్ది అష్టసిద్ధులను ప్రసాదించారు. శ్రీ శ్రీధర్ స్వామీజీ వారు సనాతన ఋషి సంప్రదాయకులై భార్యా బిడ్డలతో ఆధ్యాత్మిక జీవనాన్ని కొనసాగించడమే కాకుండా వేలాదిగా హోమ యజ్ఞ యాగాది క్రతువులు, దేవాలయ ప్రతిష్టలు, జీర్ణ దేవాలయోద్ధరణలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, దివ్యక్షేత్ర సందర్శనాలు, ప్రసార మాధ్యమాల ద్వారా విశేష రీతిలో ప్రజలలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని అభివృద్ధి చేశారు. అంతేకాకుండా కేవలం పురాణ పుటలకే పరిమితమై కాలగర్భంలో కలిసిపోయిన జగత్రయంలోనే పుణ్యక్షేత్రమైన సృష్ట్యాది త్రిశక్తిపీఠమైన పరమపావన శ్రీ ముక్కమల మహాక్షేత్రాన్ని పునరుద్ధరించి తద్వారా ప్రజల సమస్త వ్యాధులను రూపుమాపడమే కాకుండా ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలుగజేస్తూ లోక కళ్యాణం చేస్తున్నారు. స్వామీజీ వారిని ఆశ్రయించి, అనుసరించి, ఆరాధించి సత్ఫలితాలను సాధించిన వారు కోకొల్లలు. మానవ సేవే మాధవ సేవగా భావించి స్వామివారు చేస్తున్న సేవలు అద్వితీయం, అనన్య సామాన్యం.